నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీ క్యాబినెట్ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. క్యాబినెట్లో చాలా కీలకమైన అంశాలకి ఆమోదం లభించింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చింది. సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పింది. వాటిలో చాలా వరకు ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఆమోదం లభించింది. ప్రజలు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం మార్చి తర్వాత అమలు చేయడానికి దాంట్లో కూడా చాలా కీలకమైన అంశాలని పొందుపరిచారు. మార్చి తర్వాత జరిగే అమలు చేసే ఉచిత బస్సు ప్రయాణంలో మరి మహిళలు సహజంగా ఎన్నికలకి మహిళలందరికీ ఉచిత బస్సు అన్నారు. కానీ ఇక్కడ కొన్ని నిర్దిష్టమైన ప్రామాణికంగా కొంత పరిమితులు నియమించారు. మరి అవి కూడా చాలా క్లియర్ కట్గా జీవో రూపంలో రావాల్సి ఉంది. అయితే ఎప్పుడు అమలు చేసేదాన్ని మాత్రం క్లారిటీగా ఆమోదం తెలిపారు క్యాబినెట్లో. మార్చి తర్వాత ఉచిత బస్సు ప్రయాణం అమలు అవుతుందని మాత్రం స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా సూపర్ 6 పథకాల్లో మరొకటి తల్లికి వందనం. మరి దానికోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు ప్రజలు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 8 నెలలు అవుతుంది. మరి తల్లికి వందనం పథకం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అమలు అవుతుందని చెప్పి ముఖ్యంగా తల్లులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ తల్లికి వందనం పథకం బహుశా నెక్స్ట్ ఇయర్ అంటే 2026 లేదంటే అకాడమిక్ ఇయర్ 2025 ఏప్రిల్ తర్వాత, అంటే జూన్ నుంచి మళ్ళా స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పుడు స్టార్ట్ చేయాలనేది ఇంకా క్లారిటీగా ప్రభుత్వం ఇవ్వవలసి ఉంది. ఏదేమైనా తల్లికి వందనం కూడా అమలు చేస్తామని చెప్పి క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడినా ప్రజలు కోరుకునేది ముందు ఇళ్ల స్థలాలు. మరి ఏ ప్రభుత్వంలో కూడా తమకున్న అవకాశాలను బట్టి ఒక్కొక్కరు చాలా ఇల్లు, చాలా ఇళ్ల పట్టాలు తీసుకుంటూ ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్ సమావేశంలో. అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల పట్టాల స్థలం ఉచితంగా ఇవ్వాలనేది అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి. దీంట్లో చాలా కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇళ్ల పట్టాలు పొందని వారు దీనికి పూర్తిగా అర్హులు. అదేవిధంగా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. గతంలో పట్టాలు తీసుకుని మళ్ళీ పట్టా కావాలంటే ఇవ్వడానికి అవకాశం లేదు అనేది చాలా సుస్పష్టంగానే గైడ్లైన్స్ని రూపొందించారు. కాబట్టి పట్టణాల్లో 2 సెంట్లు, రూరల్లో 3 సెంట్లు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలనేది ప్రభుత్వం లక్ష్యం అని చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేశారు. మరి అంతేకాకుండా గత ప్రభుత్వాలు కానీ మరి అంత ముందున్న ప్రభుత్వాలు కానీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళ నిర్మాణం సగంలో ఉండి, లేదంటే అసలు ఇళ్ళ నిర్మాణమే చేపట్టకుండా ఖాళీ స్థలంగా ఉంచి మిగిలిన ప్రాంతాలన్నీ కూడా కొన్ని ఇళ్ల నిర్మాణాలు జరిగి ఒక కాలనీగానో లేదా ఆ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణం జరగకపోతే అట్లాంటి స్థలాలని గుర్తించి మరి ఎవరైతే ఆ ఇళ్ల పట్టా పొందిన వారు ఉన్నారో అక్కడ ఇళ్ల పట్టాను క్యాన్సిల్ చేసి మరి తనకు అనుగువుగా ఎక్కడైతే ఉండడానికి ముఖ్యంగా పట్టా పొందడానికి అర్హత ఉంటుందో వారికి మాత్రం ఇళ్ల పట్టా మళ్ళీ ఇవ్వడానికి అవకాశం ఉంటుందనేది కేబినెట్ నిర్ణయంగా ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు ప్రకటించారు. మరి చాలామంది ఇళ్ల పట్టాలు తీసుకుని కొంతమంది ఇల్లు కట్టుకోకుండా అక్కడే వదిలేసాం, సగం కట్టేసి వదిలేయడం, లేదంటే పూర్తిగా కట్టకుండా వేరే చోట ఉంటూ వేరే వేరే పేర్ల మీద ఇక్కడ ఇళ్ల పట్టాలు తీసుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి విషయాల్లో ప్రభుత్వం కొంత మిగిలిన వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఆ పట్టాలని ఉపయోగకరంగా లేనప్పుడు, ఆ స్థలంలో ఇల్లు కట్టనప్పుడు ఆ స్థలాన్ని రద్దు చేసి మళ్ళీ అర్హత ఉన్న వారికి కొత్త వారికి అవకాశం ఇవ్వాలనేది ప్రభుత్వ పాలసీగా నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక మంచి పరిణామం. అదేవిధంగా గీత కార్మికులకి, మద్యం షాపులకు సంబంధించిన గీత కార్మికులకు కూడా షాపులు కేటాయించాలని చెప్పి గతంలోనే నిర్ణయం తీసుకున్నారు. మరి వాళ్ళకి కూడా మరి షాపులు కేటాయించే విషయంలో వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేది కేబినెట్ ఆమోదం తెలిపింది. మరి అవే కాకుండా చాలా అంశాలపైన కేబినెట్ ఆమోదం తెలిపింది. మరి కీలక అంశాలు అయితే తల్లికి వందనం, ఇళ్ల పట్టాలు, అదేవిధంగా ఏవైతే ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా మహిళలు కోరుకుంటున్నారో ఉచిత బస్సు ప్రయాణం పక్క రాష్ట్రాల్లో అమలవుతుంది, ఆంధ్రప్రదేశ్లో అమలు కావడం లేదు, ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి ఆస్తి ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇవాళ కేబినెట్ సమావేశంలో మార్చి తర్వాత అని చెప్పి చాలా క్లియర్గానే ప్రభుత్వం కేబినెట్లో ఆమోదం తెలిపింది. కాబట్టి మార్చి తర్వాత అంటే ఏప్రిల్ నుండి ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో అమలు కానుంది. మరి ఆ బస్సులో ఎంతమంది మహిళలు ఎక్కడానికి అవకాశం ఉంది, ఏజీ పరిమితి ఉందా, లేదంటే కొన్ని ఏరియాలకి మాత్రమే ఉచితంగా వెళ్ళడానికి అవకాశం ఉందా అనేది ఇంకా చాలా విషయాల మీద క్లారిటీ రావాలి. మరి క్లారిటీ రావాలంటే కొంత టైం పడుతుంది కాబట్టి ఏదేమైనా ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏప్రిల్ నుండి అమల్లోకి వస్తుందని మాత్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. మరి ఎలాంటి విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఏదేమైనా ప్రజలకి, ఏపీ ప్రజలకి ఏపీ కూటమి ప్రభుత్వం వరాలు జల్లువు కొత్త సంవత్సరంలో సంక్రాంతి కానుకగానా లేకపోతే సంక్రాంతి పండుగ అయిపోయింది కాబట్టి ఒక వరాల జల్లు అయితే ఏపీ ప్రజలకి కూటమి ప్రభుత్వం కురిపించింది అనుకోవాలి.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.